నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే కుదు అంటే నేనేమంటున్నా అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు వేయి వచ్చింది ఒకటే చీర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఏమో పద్దెనిమిది ఏళ్ళు రెండున అమ్మాయి నుంచి అత్తకి వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్హెచ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగప్పుడు అప్పుడు కోటి ముప్పై లక్షల మందికి చిరలు వచ్చారు ఇప్పుడు ఎస్ఎస్ఈ గ్రూప్ లో ఎందరు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ పోని అది రెండు పార్టీలు అవన్నీ రెండు ఇచ్చింది అంటే ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు పద్దెనిమిది వేలు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇచ్చుకున్న మందికి లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు అంటే సగం మందికి వస్తున్నాయి సగం మందికి వద్ద నిజంగా ఇచ్చే రెండు పార్టీలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది లేదు అందరికి ఇచ్చినా బాగుండదు అది కొందరికే ఇచ్చుడు ఒక ఏడాది ఇచ్చు ఒక ఏడాది అయిపోతుంట దానికి నాకు బుద్ధు అని రియాల్స్ నేను అమ్మ కళ్ళు ఇంకా దాన్ని ఏమంటు ఏ శారే విజ్ఞానం చీరిచ్చి సారే విజ్ఞానం అయ్యా రేవంత్ రెడ్డి గారు సారే సారేవేత్తడు అంటే నువ్వు ఇస్తానన్నా మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మనకు రెండేళ్ళయింది రెండు ఏళ్ళంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీరతో నువ్వు ఇస్తానని అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సాల పెట్టినా అరవై వేలు ఇచ్చినాక సారిన పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడళ్ళకి ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒకసీనూ సారీ పెట్టినట్టే ఇది ఎవరికి ఎవరు పెట్టి అర్థం చేసుకోవాల్సి అవసరం అంతేనా కాదు చీరిచ్చిన సారీ కూడా నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారే పెట్టినట్టు అయితే నువ్వు అప్పుడు బాండు డబ్బు రాసిచ్చిట్టు ఇంటింటికి బాండ్ పేపర్ మంచిండ్రు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు పార్టీ పడ్డట్టే కదా అందరికి పోనీ వడ్డీ రుణం కూడా మీరు ఆలోచించారు వాస్తవానికి మనకు వడ్డీ లేనివ్వడంలో ఏం చెప్పారమ్మా బయట చెప్తున్నది ఏంటి వాళ్ళ జరుగుతున్నది ఏంటి ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు